అంతా అదే పాత రోత, అంతా అదే పాత రోత, సమస్యల మోత, కష్టాల వాత, కన్నీటి వ్యధ. ఏమున్నది కొత్త? మారుతున్నది ఆ అంకెల కాగితం ముక్క. జీవితం మారుతుందనడానికి లేదు ఏ లెక్క. పాత ప్రయాసాలే మోయాలి పక్క, లేకపోతే నిండదు మన డొక్క. ఏమున్నది కొత్త? మనసులో అదే ఈర్ష్యాద్వేషం మేట, కళ్ళలో అదే అసూయ పుట్ట, మెదడులో అదే పగ ప్రతీకారం గుట్ట, దేహమే ఒక విషపు తోట. ఏమున్నది కొత్త? గుండెను తొలుస్తూనే ఉండే కాసుల కష్టాల పురుగు, గుండెను తొలుస్తూనే ఉండే కాసుల కష్టాల పురుగు. పైసా కోసం అదే పరుగు, పైసా కోసం అదే పరుగు. అందరిది అదే డాబు దర్పం ముసుగు, అంతా సోకుల నురుగు, అంతా సోకుల నురుగు. ఏమున్నది కొత్త? క్యాలెండర్ మార్పుతో ఉండదు మన జీవితంలో మెరుగు. బంగారమల్లే నిప్పులో కాల్చి పెట్టుకోవాలి ప్రతిరోజు ఆ మెరుగు. బంగారమల్లే నిప్పులో కాల్చి పెట్టుకోవాలి ప్రతిరోజు ఆ మెరుగు. లేదంటే కూర్చోడానికి కాసింత స్థలం కూడా ఇవ్వదు ఆ అరుగు. లేకుంటే కూర్చోవడానికి కాసింత స్థలం కూడా ఇవ్వదు ఆ అరుగు. అందుకే ప్రతి క్షణం పెడుతూనే ఉండాలి పరుగు. అందుకే ప్రతి క్షణం పెడుతూనే ఉండాలి పరుగు. అంతా అదే పాత రోత, సమస్యల మోత, కష్టాల వాత, కన్నీటి వ్యత. ఆ మాత్రానికి ఎందుకు ఈ సంబరాల మోజు, తాగి దుంకులాడే గలీజు. ఆ మాత్రానికి ఎందుకు ఈ సంబరాల మోజు, తాగి దుంకులాడే గలీజు. ప్రతి ఏటా అదే రివాజు, ప్రతి ఏటా అదే రివాజు. వేసుకున్నామా ఏనాడైనా మార్పు బేరీజు, వేసుకున్నామా ఏనాడైనా మార్పు బేరీజు. అనవసరపు ఖర్చులతో అవకు నారాజు, అనవసరపు ఖర్చులతో అవకు నారాజు. నీ జీవితమనే సామ్రాజ్యానికి నువ్వే రాజు, నీ జీవితమనే సామ్రాజ్యానికి నువ్వే రాజు. పోరాడాల్సిందే ప్రతిరోజు, పోరాడాల్సిందే ప్రతిరోజు. మారింది కేవలం డేటు, మారింది కేవలం డేటు. మనమే మార్చుకోవాలి మన ఫేటు, మనమే మార్చుకోవాలి మన ఫేటు. కుళ్ళిన ఈ సమాజంలో ఏ ఒక్కడు చెయ్యడు మీకు సపోర్టు. కుళ్ళిన ఈ సమాజంలో ఏ ఒక్కడు చెయ్యడు నీకు సపోర్టు. కష్టం మీద శ్రద్ధ పెట్టు, కష్టం మీద శ్రద్ధ పెట్టు. తోటివాడు కాదు, తోటివాడు కాదు, జీవించు ఆ దేవుడు మెచ్చేట్టు. తోటివాడు కాదు, జీవించు ఆ దేవుడు మెచ్చేట్టు.